తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. 2 దశాబ్దాల చరిత్ర గల వెలుగుగుట్ట ప్రకృతి ఒడిలో ఎత్తైన ప్రదేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలుగుగుట్ట పుణ్యక్షేత్రం 2 దశాబ్దాల క్రితం వెలిసింది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంగా గుర్తింపు పొందింది. ఇక్కడ భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని భక్తుల నమ్మకం. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని గొరిగె మల్లేష్ కుర్మా తెలిపారు. ఉప్పల్ కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే పరమేశ్వర్ రెడ్డి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల్లో వేలాది సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ జర్నీ రఘు కుర్మా, మురళీకృష్ణ ముదిరాజ్, శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డి, విజయ్ కుమార్, మహేందర్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై దుర్గా మాతాకి జై. ఉప్పల్ క్రికెట్ స్టేడియం పక్కన గల దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయం వెలుగుగుట్ట 200 సంవత్సరాల పూర్వ గుడి. 200 సంవత్సరాల పూర్వము గొర్రె కాపరులైన కుర్మా యాదవులకు ఆ మల్లికార్జున స్వామి దర్శనం ఇచ్చారు. ఆనాటి నుండి నేటి వరకు కూడా వాళ్ళు ప్రతినిత్యం పూజలు చేస్తూ ఒగ్గు పూజారులతోని ప్రతి సంవత్సరం వారం రోజులు కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి పండుగకు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా పూజలు నిర్వహిస్తున్నారు. గత 6 సంవత్సరాల నుండి ఎండోమెంట్ వారు తీసుకున్న తర్వాత ఫౌండర్ ట్రస్టీ వాళ్ళు వాళ్ళ ఇతోధికంగా వాళ్ళు దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఇప్పుడు దుర్గా నవరాత్రులు, దసరా నవరాత్రుల సందర్భంగా దుర్గామాతకు తమిళనాడు నుంచి విచ్చేసిన సుబ్రహ్మణ్యం గారు విశేషంగా అలంకారాలు నిర్వహిస్తున్నారు. పొద్దున 4 గంటలకే షోడశ ద్రవ్యాలతో అభిషేకం అవుతుంది. తర్వాత భక్తులచే 5 గంటలకు ఉత్సవ విగ్రహానికి బయట అమ్మవారు పంచామృత అభిషేకాలు నిర్వహిస్తారు. డైరెక్ట్ భక్తులే వచ్చి అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం ఎక్కడ ఉండదు. కేవలం వెలుగుట్టలో మాత్రమే భక్తులకి అవకాశం కల్పిస్తున్నారు దేవస్థానం వారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కుంకుమార్చనలు, సామూహిక కుంకుమార్చనలు, 18 ఆరతులు అమ్మవారికి విశేషంగా ఉంటాయి. ప్రతిరోజు 18 ఆరతులు, ఏకారతి, ద్విఆరతి, అలా లాస్ట్ నక్షత్ర ఆరతి వరకు 18 ఆరతులు అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నిమ్మకాయ దీపాలు, వడి బియ్యము అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈరోజు ముఖ్యంగా సరస్వతి అలంకరణ కాబట్టి విద్యార్థులచే అక్షరాభ్యాసము, తర్వాత సరస్వతి పూజ విద్యార్థులచే నిర్వహించి దేవస్థానం కమిటీ వారు రగన ఆధ్వర్యంలో పిల్లలందరికీ బుక్స్, పెన్సిల్స్, పెన్నులు, పలకలు, బల్పాలు ఇవ్వడం జరిగింది. తదనంతరము చండీ హోమము 10 రోజులు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ చండీ హోమము 9:30 నుంచి 12:30 వరకు అవుతుంది. 12:30 తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము 350 కిలోల నుంచి 400 కిలోల రైసు రోజు అన్నదానం చేస్తున్నారు విజయ్ కుమార్ గారు, సురేష్ గారు, రాజీవ్ పాండే గారు, తర్వాత ప్రకాష్ గారు, ఇట్లా తదితర నాయకులు అందరూ స్వచ్ఛందంగా వచ్చి అమ్మవారి సేవలో పాల్గొంటూ వాళ్ళు తోచిన విధంగా చాలామంది బియ్యము, ఉప్పు, పప్పు, నూనెలు అందరూ ఇచ్చిపోతున్నారు. నిన్న ఒక ఎస్బీఐ మేడము జిలేబీ ఇచ్చారు 80 కిలోలు. ఈరోజు మా తమ్ముడు 1 క్వింటాల్ రైస్ ఇచ్చారు. మొన్న అన్నపూర్ణాదేవి రోజు అభిషేకం బ్యాచ్ వాళ్ళందరూ 300 కిలోల రైసు, 60 కిలోల జిలేబీ ఇచ్చారు. ఈ విధంగా అందరూ ప్రతి ఒక్కరూ అమ్మవారి సేవలో పాల్గొంటున్నారు. రేపు అమ్మవారు దుర్గాష్టమి కాబట్టి దుర్గాదేవి అలంకరణ ఉంటారు. ఎల్లుండి మహిషాసుర మర్దిని. దసరా రోజు ఉదయం 4 గంటల నుండే అమ్మవారికి విశేషంగా ఆవు పాలతో అభిషేకం ఉంటుంది. గర్భగుడిలో 108 లీటర్ల ఆవు పాలతో అభిషేకం ఉంటుంది. బయట ఉత్సవ విగ్రహానికి 11 లీటర్ల ఆవు పాలు, 9 లీటర్ల పెరుగు, 9 కిలోల నెయ్యి, 9 కిలోల తేనె, 9 కిలోల చక్కెర, 9 కొబ్బరికాయలు, 9 డజన్ల అరటి పండ్లు, 9 రకాల నవధాన్యాలు, నవరత్నాలు, తర్వాత ఫ్రూట్ జ్యూస్లు, ఈ విధంగా 32 ఐటమ్స్తోని అమ్మవారికి విశేషంగా అభిషేకం ఉంటుంది ఆ రోజు. కాబట్టి భక్తులందరూ విచ్చేసి నా కుంభాభిషేకానికి అందరూ రావాలని కోరుకుంటున్నాను. సాయంత్రం అదేవిధంగా మధ్యాహ్నము 10 రోజులు నిర్వహిస్తున్న చండీ హోమము పూర్ణాహుతి నిర్వహిస్తాము. అదేవిధంగా సాయంత్రము శమీ పూజ ఉంటుంది, పాలపిట్ట దర్శనం ఉంటుంది. తర్వాత 8 గంటలకు అమ్మవారి ఉంజల సేవ, తర్వాత అమ్మవారి పల్లకి సేవ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ ఏర్పాట్లు చేసిన కమిటీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం.
శ్రీకాంత్ రెడ్డి, ఇప్పుడు లాస్ట్ ఇయర్ టెంపుల్ కమిటీ మెంబర్గా ఉన్నాము. మా చైర్మన్ గారు రఘు గారు, ప్లస్ మురళి గారు, రమేష్ గారు, ఇంకా మెంబర్స్ అందరం ఉన్నాము ఇక్కడ. సో కమిటీ కాకముందు కూడా నేను స్థానికంగా ఇక్కడ 20 సంవత్సరాలకి వెళ్ళి ఉంటున్నా. ఫస్ట్ ఇక్కడ వెలుగుట్ట అంటే వచ్చే వారు చూసారు, చాలా కొద్దిగా చిన్నగా ఉండే, ఇంత డెవలప్మెంట్ లేకుండే. ఇక స్వయంభూ ఇక్కడ వెలిసింది. ఇక్కడ కుర్మలు వాళ్ళు గొర్రెలు మందలు మేపుకుంటూ ఉంటే కనపడ్డది అంటే చాలా సంతోషపడ్డా. సో యథావిధిగా చాలా దీనికి మాత్రం గుర్గం మల్లేష్ గారు లాస్ట్ 20-25 ఇయర్స్కి వెళ్ళి స్వయంగా ప్రతిరోజు సాయంత్రము కూడా వచ్చి సొంత ఇంటి లెక్క దీన్ని పట్టించుకుంటా ప్రధాన పాత్రుడు ఉన్నాడు. ఇంట్లో వాళ్ళ పూర్వీకులు కూడా ఉన్నారు, కానీ నాకు తెలిసిన కాదు కదా గురుగ మల్లేష్ గారు చాలా హెల్ప్ చేస్తున్నారు టెంపుల్కి. సో దీంట్లో ఏమైందంటే తర్వాత అమ్మవారిని స్థాపించారు. అమ్మవారి దగ్గర పవర్ఫుల్ ఇక్కడ ఏమున్నదంటే నాకు తెలిసిన వారు కూడా చాలా మంది మానసికంగా పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బంది పడేటోళ్ళకు కూడా ఈ రాళ్ళ చెట్ల కింద వచ్చి, మర్రి చెట్ల కింద వచ్చి కొంచెం ఓ 15 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేసుకుంటా కూర్చుంటే ప్రతి ఒక్కరికి మంచిగా పెళ్ళిళ్ళు అయ్యి సంతానం లేని వాళ్ళకి సంతానం జరుగుతున్నాయి. చాలా మహిమ ఉన్నదంటే ఇక్కడ. అయితే every year day by day చూస్తుంటే వందలు వందలు పోయి ఇలా వేల సంఖ్యలో ఇవాళ మీరు చూస్తుంటారు కదా. ఇప్పుడు అన్నదానం కూడా, అన్నప్రసాదం కూడా జరుగుతుంది ఇక్కడ. రోజు 1500 నుంచి 2000 మంది వరకు వస్తున్నారు. ఇప్పుడు నిత్యం హోమాలు కూడా చేస్తున్నాం అన్నట్టు ఇక్కడ. రోజు కూడా చండీ హోమం నడుస్తుంది. రోజు 20 to 25 families కూర్చుంటారు. ఇట్లా అనేక రకాల ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇవాళ దాదాపుగా 200 మంది పిల్లలు వచ్చిర్రు ఇవాళ, సరస్వతి అవతారం ఇవాళ. సో బ్రహ్మాండంగా వస్తున్నారు భక్తులు అనేటోళ్ళు. ఏంటంటే ఎక్కడికైనా సార్ ప్రతి టెంపుల్ డెవలప్ అవ్వాలంటే ఆడ లోపల మహిమ ఉండాలి. హైదరాబాద్లో ఇట్లాంటి లొకేషన్లో స్టేడియం దగ్గర హబ్సిగూడలో ఇంత మంచి లొకేషన్లో అనేది చాలా మందికి తెలియదు యాక్చువల్గా అది. సో మీలాంటి టీవీ ఛానల్స్ వాళ్ళు పత్రికా మిత్రులకు కోరుకునేది ఏంటంటే ఎక్కడైతే మంచి జరుగుతుందో దాని చెడు గురించి చెప్పకుండా మంచి జరిగే గురించి చెప్తే నలుగురు భక్తులు వచ్చి డెవలప్ చేస్తూ ఉంటారు. మేము లాస్ట్ ఇయర్ కమిటీగా ఫామ్ అయినాక టెంపుల్స్కి మొత్తం టోటల్గా పెయింట్స్ వేయించినాము, కొంచెం టైల్స్ వేయించినాము, చాలా చాలా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఉన్న ఎండోమెంట్ల పరిస్థితి ఏం సార్ అంటే ఎండోమెంట్లో ఇన్కమ్ లేకుంటే కూడా ఒక్క రూపాయి కూడా డెవలప్మెంట్కి ఇయ్యదు అన్నట్టు. ఇక్కడ స్వతంగా మేము అందరం పరిచయస్తులం, లోకల్గా ఉన్నాం కాబట్టి అందరి దగ్గర వాలంటరీగా కొంచెం వాళ్ళకి రిక్వెస్ట్ చేసేసుకొని ఇట్లా పనులు చేసుకుంటూ పోతున్నాము. సో భక్తులందరూ కూడా మీరు దయచేసి ఏంటంటే ఈ విన్నోళ్ళందరూ కూడా కొంచెం టెంపుల్కి విచ్చేసి మీకు చేతనైనంత కార్యక్రమం మీ పిల్లల పేరు మీద, తల్లిదండ్రుల పేరు మీద ఏదో ఒకటి చేతనైనంత దాని మీద కొంచెం టెంపుల్ డెవలప్మెంట్కి పాటిస్తే ఇంకా భక్తులు వస్తారు. మనం అన్ని సక్రమంగా వాళ్ళకి ఫెసిలిటీస్ అరేంజ్ చేయడానికి కుదురుతుంది అన్నట్టు. Thank you అండి.
సంవత్సరాల నుంచి వెలిసిన దేవుడు. మరి మేము చిన్నప్పుడు ఇక్కడ ఎలుగుట్ట దగ్గర ఆడుకునే వాళ్ళము. ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అంటే భక్తి శ్రద్ధతోని ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క మహిళ ఇక్కడ చుట్టుముట్టు హబ్సిగూడ కాలనీ నుంచి కానీ ఇక్కడ కాలనీ నుంచి వచ్చి ప్రతి మహిళ కుంకుమార్చనలు కానీ అభిషేకాలు పాల్గొంటారు. కోరికలు తీర్చే తల్లి అంటే మా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవి నుంచి ఆమెకు ప్రతి ఒక్కరు ఆ మొక్కు తెచ్చుకోవాలంటే 108 ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా వాళ్ళ మొక్కు తీరుతుంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. మరి ప్రతిరోజు నవరాత్రులు అమ్మవారి అలంకరణ చారి మరి చూడ ముచ్చటగా ఉంటుంది. ఆమెను వర్ణించే అతీతం కాదు. ఎందుకంటే ఇక్కడ చుట్టుముక్కల మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతోని అమ్మవారి కుంకుమార్చనలు కానీ ప్రతి అభిషేకంలో కానీ ప్రతి ఒక్కరు పాల్గొంటారు. ఇక్కడ మరి చైర్మన్ రఘు గారు, మరి మా తమ్ముడు మురళీ ముదిరాజ్ గారు, మరి ఇక్కడ ప్రతి ఒక్క సభ్యులకు ప్రత్యేక శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రతి ఒక్క కమిటీ మెంబర్లకు ఇక్కడ ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. వారందరికీ అమ్మవారి ఆశీస్సులు, మరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని మరి ఇక్కడ మల్లేశ గారు ప్రతి సేవలో పాల్గొంటాడు. వారికి వారి కుటుంబంకి ఆరోగ్యంగా ఉంచాలని మరి రామంతపూర్ యావత్ ప్రజానికానికి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీర్వాదం ఉండి ప్రతి ఒక్కరు చూచి తరించండి. అమ్మవారి కోరికలు తీర్చే అమ్మవారు ఆమెకు మొక్కినంత మాత్రాన ప్రతి కోరిక తీరుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఎక్కడో చుట్టుపక్కల వచ్చి ఇక్కడ అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. ప్రతి శుక్రవారం కానీ ప్రతి మంగళవారము ఇక్కడ అమ్మవారి అభిషేకం చది చూడముచ్చటగా జరుగుతుంది. ఇక్కడ మరి హనుమాన్ టెంపుల్ ఉన్నది. ఇక్కడ మరి ప్రతి ఒక్క టెంపుల్ ఇక్కడ శివాలయం ఉన్నది. సొంతంగా వెలిసిన దేవుడు మల్లికార్జున స్వామి. ఇక్కడ వందల సంవత్సరాల నుంచి వెలిసిన దేవుడు. ఇక్కడ క్రికెట్ స్టేడియం దగ్గర ఉన్న ఈ మల్లికార్జున స్వామి సూచి తరించి ప్రతి ఒక్కరు మొక్కులు తీర్చుకొని అమ్మవారి సహాయ సహకారాలకు అమ్మవారికి ప్రతి ఒక్కరు కృపకు పాత్రలు కావాలని భక్తజన కోటికి మరియు దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి మరి ఇక్కడ వచ్చిన కమిటీ వారి వారికి అందరికీ ప్రత్యేక తెలంగాణ న్యూస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి దేవీ నవరాత్రుల సందర్భంగా ఎల్లుగుట్ట మరి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారో ఈ సంవత్సరం ఎంతో ఘనంగా మరి నవరాత్రి ఉత్సవాలు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా మరి రోజు అన్నదాన కార్యక్రమంతో పాటు మరి ఏ హోమమే కానీ ఇట్లా చూసుకుంటే ఏంటంటే ఎక్కడ లేని విధంగా ఈరోజు ఎల్లుగుట్టకు ఉప్పల్ నియోజకవర్గం నలుమూలల నుంచి రోజు, ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా మరి బ్రహ్మాండంగా ఈ ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి ఏదైతే ఉప్పల్ నియోజకవర్గానికి సంబంధించిన భక్తులందరూ కూడా వచ్చి ఎల్లుగుట్టలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవాలని ప్రత్యేకంగా మేము అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరి ఈ ఏర్పాట్లు చేసిన మరి కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా దసరా ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమ్మవారి ఆశీర్వాదం ఉప్పల్ నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.